నిద్రించే దిశలు మన జీవితం పైన ప్రభావం చూపిస్తాయి. ప్రతిరోజు ఇంట్లో మనం నిద్రించే దిశ రకరకాల ఫలితాలను కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఏ దిశలో తలపెట్టి పడుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది తెలుసుకొని నిద్రించవలసిన అవసరం ఉంది. తూర్పు దిశకు తలపెట్టి నిద్రిస్తే ఆ వ్యక్తి జీవితంలో సుఖం, సంతోషం కలుగుతాయని చెబుతారు. దక్షిణ దిశలో తలపెట్టి నిద్రపోతే కీర్తి, విద్య, శాంతి కలుగుతాయని, నిద్రకు ఎంతో మంచిదని చెబుతున్నారు. నైరుతి వైపు తలపెట్టి నిద్రపోతే మంచి అభివృద్ధి చెందుతారని చెబుతున్నారు. పడమర దిశకు తలపెట్టి నిద్రపోతే చిరాకు, ఆందోళనలు ఎక్కువగా ఉంటాయని చెబుతున్నారు. ఇక ఈశాన్యం వైపు తల ఉంచి నిద్రపోతే కలహాలు, రుణాలు వంటి సమస్యలతో ఇబ్బంది పడతారని చెబుతున్నారు. ఆగ్నేయం వైపు తల ఉంచి నిద్రపోతే రుణబాధలు కలుగుతాయని చెబుతున్నారు. వాయువ్యం వైపు తల ఉంచి నిద్రపోతే అనేక పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయని, అది ఏమాత్రం మంచిది కాదని చెబుతున్నారు. ఉత్తర దిశలో తలపెట్టి నిద్రిస్తే చాలా ప్రమాదం జరుగుతుందని, అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉంటుందని, మరణం కూడా సంభవించవచ్చునని చెబుతున్నారు. అంటే పడుకునేటప్పుడు దిశలను గురించి తెలుసుకుని మనకు శుభ ఫలితాలను కలిగించే దిశ వైపు తలపెట్టి నిద్రపోవడం మంచిదని శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు.
ఈ video ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, నలుగురికి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.